M NEWS కి స్వాగతం. విద్యుత్ సంస్థల ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకిస్తూ నిడదవోలులో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. విద్యుత్ కార్యనిర్వాహక ఇంజనీర్ కార్యాలయం ఎదుట నియోజకవర్గ పార్టీ కన్వీనర్ మేడవరపు భద్రం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా భద్రం దొర మాట్లాడుతూ విద్యుత్ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు ద్వారా పేదవాడికి విద్యుత్ వినియోగాన్ని దూరం చేసేందుకు బీజేపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తోందని ఆరోపించారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాటులో కూడా సమయాన్ని బట్టి ధరలు వసూలు చేయడం దారుణమన్నారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాటు వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాటు ఆపకపోతే తమ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అరిగెల అరుణ్ కుమారి, రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ అగర్వాల్ హీరాలాల్, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు భావన రమేష్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు పెచ్చేటి కోటేశ్వరరావు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మహమ్మద్ అన్వర్ ఖాన్, నియోజకవర్గ ఎస్సీ విభాగం అధ్యక్షులు కాకి కిషోర్, పట్టణ ఎస్సీ విభాగం అధ్యక్షులు పుచ్చకాయల వరప్రసాద్, పట్టణ మైనార్టీ విభాగం అధ్యక్షులు షేక్ నాగూర్, మహిళా నాయకురాలు దారపరెడ్డి సుజాత తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి చిరకాల కోరిక కరెంటు. ఆ కరెంటు ఫ్యాన్ ఉంటే చాలరా బాబా అనుకునే మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఈ బీజేపీ గవర్నమెంట్ ఆధీనతో చేయగలిపి స్మార్ట్ మీటర్లను పెట్టారండి. అంటే మన సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకుంటున్నలాగా పెట్టారండి. అది అర్ధరాత్రి కూడా అయిపోద్ది. అర్ధరాత్రి కూడా ఒక పేద రైతు కానీ ఒక పేదవాడు కానీ ఎక్కడికెళ్ళి రీఛార్జ్ చేసుకుంటారు. ఇలాంటి చర్యల్ని వెంటనే ఆపాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామండి. మరియు ఈ స్మార్ట్ మీటర్ల యొక్క పనితీరు అండి, ఉదయం ఒక రేటు అంట, మధ్యాహ్నం ఒక రేటు అంట, సాయంత్రం ఒక రేటు అంట. ఏంటండి ఇది? కరెంటు యూనిఫామ్ ఉండాలి కదా. మూడు రకాల రేట్లు అంటండి. అంటే ఎక్కువ వాడుకున్న వాడికి ఎక్కువ బాధేస్తారనమాట. మరి పేదవాళ్ళు మధ్యతరగతి కుటుంబ ఏం చేస్తారండి? రాత్రులు పట్టుకుంటారు కాబట్టి రాత్రులు కరెంట్ ఎక్కువ వాడతాం కాబట్టి రాత్రులు బాధేస్తాడనమాట. ఈ ఈ చర్యల్ని వెంటనే, ఈ కుటిల చర్యల్ని వెంటనే ఆపాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా డిమాండ్ చేస్తున్నామండి. మరి మా మాటను పరిగణలో తీసుకుని వెంటనే మీకు కనుక మీరు ఆపకపోతే రానున్న రోజుల్లో మేము దీక్షను ఇంకా తీవ్రం చేస్తామండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.